హాయ్ మామ్స్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత మీ అందరి కోసం ఒక ఫుల్ లెంత్ వీడియో చేస్తున్నాను. ఓర్ని అబ్బా, సోది ఆపి మ్యాటర్ రమ్మంటారా? వస్తున్నా, వస్తున్నా. ఏం లేదు మామ, ఈరోజు మీ అందరికీ పనికొచ్చే చాలా బ్రహ్మాండమైన వీడియో తీసుకొచ్చినాను. ప్రస్తుతం మనం యాడున్నామో తెలుసా? యాడున్నామో మాకెట్టా తెలుస్తుంది, నువ్వు చెప్తేనే కదా అంటారా? చెప్తా ఉన్నా మామ. చిత్తూరు బస్ స్టాండ్ నుండి పెంచుపాడు రోడ్డు మీదుగా వెళ్తాం కదా, ఆ రోడ్డులో రవీంద్రనాథ్ ఠాగూర్ స్కూల్ పక్కలో ఓ పెద్ద హోల్సేల్ అండ్ రీటైల్ షాప్ ఉంది మామ. ఆడున్నాము. అడ్రస్ సరిగ్గా అర్థం కాలేదు, డీటెయిల్గా కావాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్ నుండి చూడు మామ, బాగా అర్థమవుతుంది. ఈ షాపులో ఏమేమి దొరుకుతాయో తెలుసా? మాకెట్ట తెలుస్తుంది అంటావా? ఉండు మామ, ప్రతి దానికి కంగారే, నేను చెప్తా కదా. ఈ షాపులో మన ఇంటికి కావాల్సిన అనేక ఐటమ్స్ లభిస్తూ ఉన్నాయి మామ. అందులో కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి, గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి, క్లీనింగ్ ఐటమ్స్ ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ ఐటమ్ ఉన్నాయి, నీలాగా స్మార్ట్గా ఉండే ఐటమ్స్ కూడా ఉన్నాయి మామ. అన్నీ పనికొచ్చే ఐటమ్సే మామ. అమ్మ, ఇన్ని ఐటమ్స్ చెప్పేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది మామ. ఇవే కాదు మామ, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పినాను అనుకో, కళ్ళు తిరిగి కింద పడిపోతాం మామ. అన్ని ఐటమ్స్ ఉన్నాయి షాప్లో. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే మామ, ఈ షాపులో మనకి వ్యాపారస్తులకి, షాపు వాళ్ళకి హోల్సేల్గా ఇస్తా ఉన్నారు మామ. మామూలుగా ముందు మనం హోల్సేల్ తీసుకోవాలంటే బెంగళూరు పోవాల్సి వచ్చేది మామ. కానీ ఇప్పుడు మన మదనపల్లిలోనే పెంచుపాడు రోడ్లో మామ ఇది ఉంది షాపు. మన షాపు వాళ్ళకి, వ్యాపారస్తులకి రీజనబుల్ ప్రైస్లో హోల్సేల్గా ఇస్తా ఉన్నారు మామ. ఈ ఐటమ్ ఉంది, ఇది లేదు అని ఏం లేదు మామ. ఒక్కసారి అడిగి పెడితే మీ షాపుకు కావాల్సిన అన్ని ఐటమ్ లభిస్తాయి మామ ఈడ. ఈ షాపులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో డీటెయిల్గా చూపించాలంటే బాహుబలి 1, బాహుబలి 2, బాహుబలి 3 లాగా మూడు పార్ట్లు అవుతుంది మామ. అంతేకాకుండా రాజమౌళి లాగా 2 సంవత్సరాలు పడుతుంది మామ ఈ షూట్ అంతా అయ్యేసరికి. సో చూసే మీకు కానీ చేసే నాకు కానీ అంత టైం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తా ఉన్నా మామ. ఏమేమి ఉన్నాయో మీ కళ్ళతో మీరే చూసేయండి. హోల్సేల్ సంగతి ఓకే, మరి రీటైల్ సంగతి ఏంటి అంటారా మామ? ఇక్కడ రీటైల్ కూడా ఇస్తున్నారు మామ. మీకు ఇంటికి కావాల్సిన ఏదైనా వస్తువులు, హౌస్ హోల్డ్ ఐటమ్స్ కానీ, ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, స్మార్ట్ ఐటమ్స్ కానీ, వన్ ఆర్ టూ పీసెస్ కావాలంటే రీటైల్ ప్రైస్లో కూడా ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీకు ఏదైనా ఫంక్షన్స్కి కానీ, మ్యారేజెస్కి గిఫ్ట్స్ కానీ, ఇలా ఏవైనా సరే మామ, అన్నీ లభిస్తూ ఉన్నాయి. అన్నీ రీటైల్గా కూడా ఇస్తూ ఉన్నారు. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ మ్యారేజెస్కి, ఫంక్షన్లకి గిఫ్ట్లు ఇచ్చేది, వచ్చేది, పోయేది, ఇట్లాంటి వ్యవహారాలంతా మనకు తెలియదు మామ. మనకంతా తెలిసింది ఒకటే ఒకటి మామ, వెళ్ళామా, తిన్నామా, వచ్చామా, అంతే మామ. ఇక వ్యాపారం చేసేవాళ్ళు, షాపులు ఉన్న వాళ్ళు అనేక సార్లు బెంగళూరు పోయే బదులు ఒక్కసారి మన మదనపల్లిలోని శ్రీ గరుడ హోమ్ నీడ్స్కి విజిట్ చేసి ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఏం ప్రైస్లో ఇస్తా ఉన్నారో చెక్ చేసుకోండి మామ. మీకు అన్నీ ఓకే అనిపిస్తేనే తీసుకోండి.
పనిలో పనిగా ఇలాంటి మంచి మంచి వీడియోలు మరియు ఇన్ఫర్మేషన్ వీడియోలన్నీ నా YouTube channel Sharuk Nature Lover MPLలో వస్తూ ఉంటాయి. ఒక్కసారి మీ బంగారు చేత్తో సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. అన్నీ నేనే చెప్తూ అన్నీ నేనే చూపిస్తా పోతే షాప్ ఓనర్ గారు కొంచెం ఫీల్ అవుతారు. అందుకని ఆయన కూడా కొంచెం ఛాన్స్ ఇద్దాం.
స్పీకర్, బ్లూటూత్, ఏదైనా ట్రావెలింగ్ పర్పస్ జ్యూస్ యూజ్ అవుతుంది. పర్పస్ వాటర్ గ్లాస్, పిల్లలకు ఏదైనా వాటర్ తాగేయాలంటే వ్యాంటీ బ్యాగ్లో వేసుకుని పోవచ్చు. పర్పస్ చిన్న మిక్సీ, ఏదైనా ట్రిప్ పోయినప్పుడు యూజ్ అవుతుంది mixie. Temperature flask, hot and cold, పైన టెంపరేచర్. ప్యాంట్స్, షర్ట్స్ బబుల్స్ కట్టిందంటే అది క్లియర్. ఈ కిడ్డీ బ్యాంకు నెంబర్ లాక్ వస్తుంది, పిల్లలకు బాగుంటుంది. కిడ్డీ బ్యాంక్ LCD slate రాసి డిలీట్ చేశామంటే మొత్తం ల్యాంప్ టచ్ చేస్తే లైట్ ఆన్ ఆన్ ఆఫ్ అవుతుంది. చిన్నపిల్లలకి study lamp plus bed lamp 2 in 1. పిల్లలకి study lamp burger type shape వస్తుంది. స్నాక్స్ బాక్స్ బర్గర్ బాక్స్ లాగా వస్తుంది. Tea bowl set, ice creams, kitchen tiles cleaning 360 degrees bend అవుతుంది. ఎలా కావాలంటే అలా జస్ట్ వైప్ చేస్తే చాలు. బాత్రూమ్ వాటర్ ప్రూఫ్ మ్యాట్స్, బాత్రూమ్ లోపలికి స్కిడ్ కాకుండా anti skid mat. Picnic mat మనం జర్నీ పర్పస్కు ఫోల్డింగ్ మోడల్. చిన్న వాషింగ్ మిషన్, చిన్నపిల్లల బట్టలు ఏదైనా ఒక జత రెండు జతలు వేసుకోవాలంటే బకెట్లోనే వాష్ చేస్తుంది. ఫ్రూట్ జ్యూస్, ఆరెంజ్, దానిమ్మ, ఆల్ ఫ్రూట్ జ్యూసెస్ యూజ్ అవుతుంది. Baby sipper.
చూశారు కదా మామ, ఎంత నీట్గా వివరించారో, ఎన్ని ఐటమ్స్ చూపించారో, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో షాపులో. సో మీరు కూడా ఎటువంటి సందేహం లేకుండా ఒక్కసారి మన శ్రీ గరుడ హోమ్ నీడ్స్ మదనపల్లికి విజిట్ చేసి మీకు కావాల్సిన ఐటమ్స్ ఏవో హోల్సేల్గా రీటైల్గా తీసుకోండి మామ. చూడు మామ, ఈ షాపులో ఎంత బ్యూటిఫుల్ దేవుని పటాలు ఉన్నాయో, పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. అబ్బా చూస్తా అండి, ఇంకా కొద్దిసేపు చూద్దాం అనిపిస్తుంది మామ, అట్టా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైజులు, different different colour, different different మోడల్లో అనేక దేవుని పటాలు, అనేక దేవుని బొమ్మలు చాలా లభిస్తూ ఉన్నాయి మామ. మామ చూసినావా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, ఎన్ని బొమ్మలు ఉన్నాయో, ఎన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయో, ఎన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయో, ఎన్ని స్మార్ట్ ఐటమ్స్ ఉన్నాయో.
సరే మామ, నాకు వీలైన కాడికి చూపించిన మామ, ఇంక నా వల్ల కాదు. చెప్పి చెప్పి నోరు, చూసి చూసి కళ్ళు, తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి అవుతా ఉన్నాయ్యా. ఇంక నీ ఇష్టం మామ, నువ్వే డైరెక్ట్గా వచ్చి అన్నీ విచారించుకొని తీసుకో మామ. సరేనా మామ, ఉంటా మామ.